పవన్ కళ్యాణ్ పంచలుడి పంచలు కొడతాని చెప్పాడు కదా సార్.
అవునవును. అప్పుడంటే పూర్వం ఆ!
ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కమ్మారెడ్డి అయినా ఇంకెవరు పరిపాలించే హక్కు లేదా అని చిరంజీవి గారు ముఖ్యమంత్రి అన్నట్టు చెప్పాడు కదా సార్.
హ్మ్. అవునండి.
సో ఇప్పుడున్న శిశుపాలు ఏదైతే అన్ని అయితే తప్పులు చేసిన తర్వాత వంద పైన తప్పులు చేసిన తర్వాత శిరచ్ఛేదం జరిగిందో జగన్ చేసుకున్న కారణాలు దీనికి ఒకటి రెండు అని కాదు, మోర్ దెన్ హండ్రెడ్ చెప్పొచ్చు.
హ్మ్.
ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ చెప్పగలుగుతాను నేను, వన్ బై వన్ మీకు కావాలనుకుంటే.
అన్ని ఆ!
అన్ని తప్పులతో ఈ రోజు ఏదైతుందో ఈ ఈ ప్రజలు ఇచ్చిన తీర్పు కుటుంబ
అంటే మరి ఆయన అంటారండి, నాకు ఎందు ఏమైందో ప్రేమ నాకు తెలీదు, నాకు తెలీదు కారణం ఏమేంటి అని అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎవరు అదే కదా, మూర్ఖుడు కదా, మూర్ఖుడు కదా.
హ్మ్.
తండ్రి కంటే గొప్పవాడు అంటే ఏదైతుందో నవ్వు నవ్వేవాడు, అంటే తండ్రి కంటే పాపులరు, అంతకంటే సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నా అని నీతి నీతి గురించి మాట్లాడతాడు.
హ్మ్. అవును.
మడమ తిప్పను, మాట తప్పను, విశ్వసనీయత. చెల్లినేం చేసిండో, తల్లినేం చేసిండో, బాబాయ్ ఏమైందో మనం అన్ని చూసాం. దాడి వీరభద్రరావు గారు floor of the house council leader టీడీపీగా ఉండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర్ రెడ్డి గారు బతుకుంటే ఏడు కొండలు అమ్మేవాడని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అటువంటి వాడిని పార్టీలో తీసుకొని కొణతాల రామకృష్ణ బయటకు పంపించాడు. హానెస్ట్ ఇన్ the స్టేట్, మాజీ మంత్రి, మాజీ ఎంపీ, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే అనకాపల్లి
హ్మ్. అవును. కొణతాల రామకృష్ణ.
కొణతాల రామకృష్ణ. బొత్స సత్యనారాయణ గారు floor of the house Vijayalakshmi గారు మాట్లాడుతూ ఉంటే మీరు ఆర్థిక వారసులు, out of the turn, speaker permission ఇవ్వద్దు.
హ్మ్.
కౌల్ షక్దర్, ఎవరైనా సభ్యుడు మాట్లాడేటప్పుడు, ప్రతిపక్ష సభ్యులు మాట్లాడేటప్పుడు మంత్రులు కానీ ఎవరు పడితే వాళ్ళు ఇష్టం ఉన్నట్లు లేవడానికి వీల్లేదు. They ask the speaker permission, point of order Kaul Shakdher mention చేసే మాట్లాడాలా. దాడి చేశాడు విజయమ్మ గారి మీద.
హ్మ్.
అటువంటి వాడిని తండ్రి లాంటి వాడిని అంటాడు జగన్మోహన్ రెడ్డి. మీరు ఆస్తికి వారసులు, రాజకీయ వారసులము మేము కాంగ్రెస్ పార్టీ అన్నాడు గద్గద కంఠంతో. ఉప ఎన్నికలు గెలిచిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత Vijayalakshmi floor of the house అసెంబ్లీలో నిండు సభలో అటువంటి వాళ్ళని ఏదైతుందో అక్కన చేర్చుకొని నీ కుటుంబ సభ్యులను బయటకు పంపించి, అరే సిబిఐని అడ్డుకున్నోడు ఈ భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు ఉందండి.
అసలు లేదండి. ఇప్పుడు అవినాష్ రెడ్డి గారి విషయంలో
అదే అవినాష్ రెడ్డి గారు అక్కడ ప్రభుత్వం మొత్తం యంత్రాంగం అంతా కర్నూలు హాస్పిటల్ దగ్గర ఏదైతుందో కొంత వేల మంది పోలీసులు ఉన్నారు కదా, లోకల్ పోలీస్. చీఫ్ మినిస్టర్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. ప్రజలు ఉన్నారు కదా.
హ్మ్.
దాడులు చేయడానికి? సిబిఐ వెనుకకు తగ్గిందంటే ఎంత దుర్మార్గుడండి. ఆయనే ప్రతిపక్షములుండి ఏం మాట్లాడాడు ఆ రోజు?
హ్మ్.
సాక్షిలో ఏం రాశారు? అటువంటిది నువ్వు సిబిఐ అని చెప్పి నువ్వు మీ బాబాయ్ తర్వాత ఏం చేసినావు నువ్వు?
అవును.
నేను కన్విన్స్ అయ్యానట, అవినాష్ రెడ్డి చెప్తే నేను కన్విన్స్ అయ్యానంట.
హ్మ్.
నువ్వెవడు రాబాయ్, నువ్వెవరు అసలు?
<chuckles>
చట్టాలున్నాయి, కోర్టులున్నాయి, నువ్వు కన్విన్స్ అయితే అయిపోయానా నీ తమ్ముని మీద ఆయన చేయలేదని? అరే క్లారిటీగా కనబడతా ఉంది, ఎవిడెన్సెస్ ఉన్నాయి. గూగుల్లో అదేం దాన్ని ఏం దాన్ని మొత్తం ఫోన్ ఎక్కడి నుంచి అయితే ఆపరేట్ అయిందో ఉంది.
ఆ! గూగుల్ మీట్ అంటారండి. ఆ! అవును. హ్మ్.
ఇవన్నీ లేదు, నువ్వు ఒక్కరిని కన్విన్స్ అయితే ఈ దేశం రాజ్యాంగమా? మూర్ఖుడు అండి ఈ దేశంలో సార్. మూడు రాజధానులు ఇక్కడ ఉన్నాయి సార్. కాశ్మీర్లో రెండు సెషన్స్ నడుస్తున్నాయి కదా సార్, టూ ప్లేసెస్లో
అవును. సెషన్స్ నడుస్తాయి అంతే అండి.
సెషన్ అంటే దాని రాజధాని అంటలేదు కదా సార్.
అంతే. అవును. సెషన్.
మహారాష్ట్రలో నాగ్పూర్ అది నడుస్తుంది కదా, కోర్టులు కోర్ట్స్ ఉన్నాయి కదా, కర్ణాటకలో ఉన్నది కదా, అనలేదే మరి.
హ్మ్. హ్మ్.
సో రాజధాని మూడు రాజధాని ఈ భారతదేశంలో ఎక్కడ ఉన్నాయా? కోర్టులు ఉన్న కాడ న్యాయ రాజధాని అన్నారా సార్? మూడు కోర్టులు యూపీలో, మహారాష్ట్రలో ఉన్నాయి, కర్ణాటకలో ఉన్నాయి, హైకోర్ట్స్ అండి.
అవును. అవును.
వై అంటే వాళ్ళకు బుద్ధి లేదు, నీ ఒక్కరికే బుద్ధి ఉందా? సో ఏదైతుందో మూర్ఖత్వంగా మూర్ఖత్వంగా ఇలా ప్రజలు నేను ఎవరు నువ్వు?
హ్మ్.
నీ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినావా? ఇలా సార్ ఇరవై ఆరు జిల్లాల్లో, ఇరవై ఐదు జిల్లాలు అయితే ఇరవై ఆరు ఆఫీసులు. It is a palace.
హ్మ్. <chuckles>
జాతీయ పార్టీలైనా
హ్మ్.
ఇలా భారతీయ జనతా పార్టీ అంతకుముందు జనసంఘం జాతీయ పార్టీ కదా, నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఎలక్షన్ కొట్లాడుతుంది కదా, సిపిఐ సిపిఎం పార్టీలనే కదా.
అవును.
కాంగ్రెస్ స్వాతంత్ర పోరాటం చేసి ఇన్ని యాభై సంవత్సరాల పైన అరవై సంవత్సరాలు దాదాపు అధికారం అనుభవించింది కదా కేంద్రంలో రాష్ట్రాల్లో. అసలు కాంగ్రెస్కి ఆఫీస్ లేదు సార్ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి.
హ్మ్.
ఇవాళ సెవెంటీ ఎయిట్లో ఇందిరాగాంధీ రెండోసారి స్ప్లిట్ అయిన తర్వాత now Congress I that is Indira.
హ్మ్.
ఇప్పటివరకు ఏఐసిసి ఆఫీస్ లేదు sir. Twenty four Akbar road ఒక గవర్నమెంట్ క్వార్టర్ సార్. మరి నీ అమ్మ నువ్వు ఏదైతుందో ప్యాలెస్ ఇవాళ ఇప్పుడు చూస్తుంటే
హ్మ్.
దానిలో ఎవడు ఉంటాడు, ఎక్కడ పోతాడు అంటే ఏదైతుందో అక్రమ ఇసుక మట్టి సార్.
హ్మ్.
లిక్కర్ భారతదేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు వచ్చాయి. ఓన్ ఒక లోకల్ బ్రాండ్ పెట్టి అమ్మిందా ఎవరన్నా?
లేదండి. ఆ!
పోనీ ఇవాళ పది రూపాయల టీ టీ అదేందుకు గూగులా ఫోన్ పేనా ఇట్లా కొడుతున్నారు,
అవునండి. Online payment.
అదే ఇట్లా ఫోన్ తోటి కొడుతున్నారు, అది నాకు రాదనుకోండి, నాకు ఆపరేట్ తో కొడుతున్నారు.
అవును. పేటీఎం, పేటీఎం. అవును.
అటువంటిది నువ్వు ఏదైతుందో వెయ్యి రెండు వేలు మూడు వేలు తీసుకున్నా కూడా నెట్ క్యాష్ పేమెంట్ అంటే ఏమన్నట్టు సార్?
హ్మ్.
గవర్నమెంట్ నడుపుతుంది కదా రిటైల్ షాప్స్, హోల్సేల్ గవర్నమెంట్ కదా.
లూట్మార్. సో అట్లే పవన్ కళ్యాణ్ గారు ఏదో చెప్పిండ్రు పాతాళం దొక్కుతాని, పాతాళం దొక్కుతాని రెండు వేల తొమ్మిదిలో కూడా పంచలు కొడతా అని చెప్పిండు.
ఉమ్.
చూసిన మనం ముఖ్యమంత్రే అని ఎక్కడ పోయినా ముఖ్యమంత్రి స్లోగన్ చేయాలి, సామాజిక న్యాయము, రెడ్డి కమ్మాలేనా అని చెప్పి.
అవును. ఉమ్. అవును. అవును. ఉమ్.
సో అతను చేసిన తప్పులు ఏదైతుందో భగవంతుడు భగవంతుడు అంటే భగవంతుడు అంటే కూడా ఆయనకు కనిపించింది. ప్రతిపక్ష హోదా లేకుండా ప్రతిపక్ష హోదా లేకుండా టూ ఇయర్స్ బ్యాక్ రికార్డెడ్గా మీకు నా దాంట్లోకి వెళ్ళి మీకు ట్రాన్స్ఫర్ చేస్తాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
బీజేపీ జనసేన టీడీపీ కలుస్తా అని చెప్పాను నేను. ఫోర్టీన్ మంత్స్ బ్యాక్ చెప్పాను.
ఉమ్.
February seventh of press conference Jaganmohan Reddy రాస్తూ వన్ ఫిఫ్టీ వన్ క్రాస్ అయితే ఆశ్చర్యం లేదని చెప్పాను. ఫిబ్రవరి
అవును. మీరు చెప్పినవి జరిగినాయండి అవి. అవును.
జరిగినాయి కాదు, ఫిబ్రవరి అంటే ప్రజల ట్రెండ్.
ఆ, అవును.
నేనేదో ఊహించో లేకపోతే ఆషామాషిగా చెప్పలే. దాంట్లో ఉండే ఎమ్మెల్యేలతో కానీ వైజాగ్, తిరుపతి, తర్వాత గుంటూరు, విజయవాడ, నెల్లూరు ఇవన్నీ పోయి చాలా ప్రాంతం కొంచెం వందల మందితో ఏదైతుందో ఒపీనియన్స్ తీసుకొని ఆర్టికల్స్ చదివి పేపర్ ప్రెస్ మిత్రులతో కానీ, నాకుండే తిరుపతిలో చాలా మంది మిత్రులు, నెల్లూరు వాళ్ళ మిత్రులు, అందరితో నేను మాట్లాడుతూనే ఉంటాను ఇరవై నాలుగు గంటలు అదే పని.
ప్రజల ఉమ్. ఉమ్. అవును.
సో ఇది కనుచూపు మేరలో మనకు కనబడతా ఉంది. ఇంకా నువ్వు ఏదైతుందో ప్రమాణ స్వీకారం సార్ బయటికి అక్కడికి పోయొచ్చాడు కదా కూతుర్ల దగ్గరికి ఎల్లుండి రెండు రోజుల ముందుకు వచ్చాడు.
అవును. లండన్.
మార్నింగ్ దిగి ఏదైతుందో విజయసాయి రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు ఇద్దరు కూర్చుండి ప్రమాణ స్వీకారానికి ఏదైతుందో ఏర్పాట్ల గురించి చర్చించారు.
ఉమ్.
పోయిన సంవత్సరం రెండు వేల మూడు ఫిబ్రవరి టెన్త్ వైవి సుబ్బారెడ్డి గారు జైపూర్లో ఒక మ్యారేజ్కి వచ్చారు. నైన్త్ నాడు వచ్చారు, టెన్త్ నాడు marriage, ninth sangeet, eleventh reception, tenth నాడు దాదాపు మోర్ దాన్ ట్వంటీ మినిట్స్.
ఉమ్.
ఒక్క మాట ఆయన ఆయన లైఫ్లో నాకుండే ఆయన అనుబంధములు దాదాపు తొంభై ఒకటి నుంచి క్లోజ్. ఏ రోజు ఆయన మాట్లాడుకుంటూ కూర్చున్న ఇన్సిడెంట్ లేదు. ఏదైనా మాట్లాడితే ఏదో ఒకటి కల్పించుకొని నా లెక్క మాట్లాడుతూ ఉంటాడు.
ఉమ్.
కండెమ్ చేయడమా, సపోర్ట్ చేయడమా, ఏదో ఒకటి కరెక్టా తప్ప అని తన ఒపీనియన్ చెప్తాడు.
ఉమ్.
Twenty minutes pin drop silence జిల్లా వైజ్ చెప్పుకుంటూ వచ్చింది, ఇంక్లూడింగ్ వాళ్ళ ప్రకాశం జిల్లా చెప్పారు. ఓడిపోవడం ఖాయము, ఏ పరిస్థితిలో అధికారం రాదు, ముగ్గురు కలిసారు, ఇండివిజువల్ చేసినా ఎయిటీ ఎయిట్ క్రాస్ అవుతుంది ఏ పరిస్థితిలో.